విహారీ కనక మహాలక్ష్మి చాలా సంతోషంగా కోనేటిలో కార్తీక దీపాలు వదిలి తిరిగి వస్తూ ఉండగా విహారీ తన పాకెట్స్ వెతుక్కుంటూ ఉంటాడు. ఏమైంది విహారీ గారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నా ఫోన్ కనిపించట్లేదు కనక మహాలక్ష్మి, కోనేటి దగ్గర పడిపోయినట్టుంది, నేను వెళ్ళి తీసుకొచ్చుకుంటాను అని విహారీ వెళ్తూ ఉంటే విహారీ గారు ఒక్కరే వెళ్ళటం అంత మంచిది కాదు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును అల్లుడు గారు, కనకం నువ్వు అల్లుడు గారు వెళ్ళి త్వరగా రండి అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. రాజీ మనం వెళ్దాం పదా అని చెప్పి గౌరీ చెప్తుంది. విహారీ గారు మీరు మళ్ళీ కోనేటి దగ్గరకు వెళ్తే ప్రమాదం అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ప్రమాదమా ఏంటి అని విహారీ అడుగుతూ ఉంటాడు. పద్మాక్షి అమ్మగారు, సహస్రమ్మ గారు, యమునమ్మ గారు, అంబికమ్మ గారు, వసుదమ్మ గారు వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు అని కనక మహాలక్ష్మి చెప్పడంతో విహారీ షాక్ అవుతాడు. ఇక విహారీ టెన్షన్ పడుతూ ఉంటే వెనుక నుంచి ఎవరో వచ్చి విహారీ పైన చెయ్యేస్తారు. ఎవరా అని చెప్పి విహారీ వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా సహస్ర ఉంటుంది. సహస్రను చూసి విహారీ కంగారు పడుతూ ఉంటాడు. ఇక సహస్ర మాత్రం విహారీ పక్కన ఎవరున్నారా అని చెప్పి చూస్తూ ఉంటుంది. విహారీ పక్కన కనక మహాలక్ష్మి కనిపించదు. ఇక విహారీ మాత్రం పక్కకు చూసేసరికి పద్మాక్షి, యమున, వసుధ, అంబిక అందరూ కూడా షాకింగ్గా విహారీని చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో విహారీ ఏం చేయబోతున్నాడో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.